ఎందుకురా బాబు ఇంత రేట్ అంటే కలకత్తా నుంచి తెప్పించామంటాడు నాకు అర్థంగా ఏంటంటే ఎక్కడైతే నేను కలకత్తా నుంచి అయితే నాకన్నా కదా వస్తాడా బజార్ లో పెట్టి బేరవాడి నా మహానికి ముసిగేసి వ్యాన్ ఎక్కిస్తారు ఆ వ్యాన్ డ్రైవర్ గారు నేను కూడా చూడకుండా ఏదో ఆలోచించుకుంటా డ్రైవ్ చేస్తా గత కల్లో గబి గుంటేసి నాకు కాళ్ళు చెయ్యి ఎరగొట్టేస్తారు ఈ విషయం చందాలు ఇచ్చిన చిన్న వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఇరిగిపోయిన బొమ్మ పెట్టకూడదని ఏ బొమ్మ రాసి కవర్ చేసేస్తాడు సరేలే జరిగిందేదో జరిగింది నా భక్తులే కదా కూల్ బ్రో అని లోపు నన్ను పందిర్లో పెట్టి తీసి నాకన్నా పొడుగునే సౌండ్ బాక్సులు రెండు నా చవులు పక్కన పెట్టి డీజే గణేష్ బ్రో అని చెప్పి నా పాటలను కోని చేస్తారు సరేలే పిల్లలు కదా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు కాసేపట్లో పూజ స్టార్ట్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటే ఐదు రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే ఎక్కడ లేని కోపం వస్తుంది నాకు అర్థం కాదు ఎన్ని సంవత్సరాల నుంచి నా పూజలు చేస్తున్నారు ఒక్కడికి నా కథ గుర్తుండదేట్రాదవ్ వల్లారా ఓ నా బుక్ లో చూసిన దాన్ని తిన్నంగా చదువుతారా అంటే అది ఉండదు ఏదో బాగా అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తెలుగు సినిమాకి రివ్యూ చెప్పినట్టు చదువుతారు ఒక్కొక్కడు